కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో శ్రీనివాస గార్డెన్స్ లో ప్రభుత్వం నిర్వహించిన ఇఫ్తార్ విందులో MLA Pocharam Srinivas Reddy, agro industries chairman Kasula Balaraju, sub collector Kiranmayi, అధికారులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే పోచారానికి ముస్లిం సోదరులకు ఖర్జూరం పండు తినిపించారు. ఒక్క పొద్దులో ఉన్న ముస్లిం సోదరులకు దేవుడు సుఖ సంతోషాలతో ఉంచాలి అని కోరుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. పోచారం అనంతరం ముస్లిం సోదరులతో కలిసి భోజనం చేశారు.
الحمد لله رب العالمين. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. اللهم احفظ المسجد الأقصى، اللهم احفظ المسجد الأقصى من اليهود الغاصبين. اللهم أعد المسجد الأقصى إلى رحاب المسلمين. मुतकिफीन मौजूद है, ऐ अल्लाह उन सब के एहतिकाफ को कबूल फरमा। उम्मत का दर्द रखने वाले बंदे मौजूद है, ऐ अल्लाह जैसे आज अरे अल्लाह उनको सेहत अता फरमा। ए अल्लाह जो मकरूज़ है अल्लाह उनके कर्ज़ों की, ए अल्लाह कलमे के मुताबिक जीने की, कलमे के मुताबिक करने की तौफीक अता फरमा। आपको सेहत अता फरमा। ए अल्लाह जितनी भी यहाँ पर
एक मिनट तन्नू भाई उधर लगाओ, एक मिनट एक मिनट एक मिनट इधर अन्ना को।
అంటే 1,00,000 రూపాయలు వస్తున్నాయి అది 50 ప్రభుత్వం తరఫున ఈ ఇఫ్తార్ దావత్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు బాన్సువాడ పట్టణంలో ప్రభుత్వం తరఫున మన కార్పొరేషన్ చైర్మన్ గారు, ఆగ్రో ఇండస్ట్రీ కార్పొరేషన్ బాలరాజు గారు, నేను, మన సబ్ కలెక్టర్ కిరణ్మయ్య గారు, మిగతా అధికారులు అందరితో కలిసి బాన్సువాడ పట్టణంలో మా ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ దావత్లో పాల్గొంటా ఉన్నాం. ఇది నేను మా అందరి అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఏదో బజార్లో దొరికేటువంటి వస్తువు కాదు ఇది. ఒకరి పట్ల ఒకరికి విశ్వాసం, ప్రేమ, అభిమానం అనేది మనసులో నుంచి వస్తుంది, హృదయం నుంచి వస్తుంది. అంతేగాని బజార్లో కొనుక్కుందామంటే అభిమానం దొరికేది కాదు. అలాంటి విలువైనటువంటి అభిమానం, విలువైనటువంటి ప్రేమ ఈ రంజాన్ ఇఫ్తార్ సందర్భంలో వేలాది మంది పెద్దలు, వేలాది మంది యువకులు వచ్చి ఈ యొక్క రంజాన్ శుభాకాంక్షలను పంచుకుంటా ఉన్నాం. వారందరికీ మరొకసారి రంజాన్ మहीने నెల సందర్భంలో ఇంకా 4-5 రోజులైతే పండుగ జరుపుకుంటాం. ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో, రోజా ఉంటున్నారో వారందరికీ భగవంతుడు చల్లగా చూడాలని, వారి ఉపవాసాలు విజయవంతంగా కావాలని, వారందరి ఆరోగ్యాన్ని కాపాడాలని. ఎందుకంటే ఎండాకాలం కాబట్టి మండు టెండలు ఉన్నాయి, వారు ఆ యొక్క ఎండను కూడా తట్టుకొని ఈ యొక్క ఉపవాసాన్ని దీక్షను కొనసాగిస్తున్నారు కాబట్టి వారి ఆరోగ్యాన్ని కూడా భగవంతుడు కాపాడి చల్లగా వారందరికీ చూడాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, अल्लाह मियाँ से भी दुआ करते हैं कि उन्होंने क्या बोलते दिन तमाम धूप में रोजा रहते हैं, उनका हेल्थ कायम करने के वास्ते, हेल्थ बचाने के वास्ते अल्लाह मियाँ उनको दुआ देना, उनको शक्ति देना, उनको सब तरीके से अंडा आड़ा रहना बोल के भगवान से अल्लाह मियाँ से दुआ करते हुए मैं रुखसत देता हूँ।